Prime9 channel 3 million subscribers సాధించిన సందర్భంగా బాపట్ల జిల్లాలో సంబరాలు చేసుకున్నారు. ఇందులో భాగంగా ఎమ్మెల్యే సాంబశివరావు ఆఫీసులో కేక్ కటింగ్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నేత Haribabu, ST cell Bapatla parliament అధ్యక్షుడు శ్రీను పాల్గొన్నారు. అతి తక్కువ సమయంలో ప్రైమ్9 ఛానల్ ఎక్కువ ప్రజాదరణ పొందిందని తెలిపారు. రాగల రోజుల్లో ప్రైమ్9 ఛానల్ మరింతగా ప్రజల మన్ననలు పొందాలని ఆకాంక్షించారు.
పట్టుకో వంగ వంగ స్వామి. లేపమాకండి, లేపమాకు, లేపమాకు, అట్లే ఉంచు. చుట్టూ కట్ చేయండి, అటు నుంచి.
ఈ యొక్క సెలబ్రేషన్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ 3 మిలియన్స్ పోయినటువంటి ఈ ప్రైమ్9 టీవీ ఇంకా ముందు ముందు రోజుల్లో జనాన్ని బాగా దగ్గరకు చేరువై మంచి మంచి వార్తలతోటి ప్రజల్లో మంచి పేరు సంపాదించుకొని రాబోయే రోజుల్లో ఇంకా ఎక్కువగా జనాదరణ పొందాలని కోరుకుంటూ.
ఈరోజు పర్చూరు నియోజకవర్గ శాసనసభ్యులు ప్రీతమ నేత శ్రీ ఏలూరి సాంబశివరావు గారి క్యాంపు కార్యాలయంలో ప్రైమ్9 3 మిలియన్లు సబ్స్క్రైబర్లు పొందినటువంటి సందర్భంగా ఈరోజు క్యాంప్ కార్యాలయంలో కేక్ కట్ చేయడం జరిగింది. భవిష్యత్తులో ఖచ్చితంగా ప్రైమ్9 10 మిలియన్స్ సబ్స్క్రైబ్ పొందే విధంగా ప్రజల్లోకి విస్తృతంగా ప్రైమ్9 ఛానల్ తీసుకెళ్లాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఖచ్చితంగా ప్రజల సమస్యలు, ప్రజల్లో పడుతున్నటువంటి బాధలు, రాష్ట్రంలో అభివృద్ధి కార్యక్రమాలని, ఈ యొక్క అన్ని వర్గాల్ని భవిష్యత్తులో దృష్టిలో పెట్టుకొని మీరు మంచిగా కార్యక్రమాలు చేయాలని చెప్పి కోరుకుంటూ.
జూబ్లీ హిల్స్ అభ్యర్థి ఎంపికపై కాంగ్రెస్ కసరత్తు చేస్తోంది.